కేంద్ర బడ్జెట్లో రాష్ట్రానికి పెద్దపీట వేయడంపై సర్వత్రా హర్షం వ్యక్తమవుతోంది. వ్యాపార, రాజకీయ, ప్రజా సంఘాల ప్రతినిధులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. రాజధాని అమరావతి సహా పోలవరం నిర్మాణం, వెనుకబడిన ప్రాంతాలకు సాయం చేస్తామనడాన్ని స్వాగతిస్తున్నారు. అనుభవజ్ఞులైన సీఎం చంద్రబాబు మంత్రాంగం వల్లే ఇది సాధ్యమైందని కొనియాడుతున్నారు.
కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్పై రాజకీయ నేతలు, పారిశ్రామికవేత్తలతో పాటు మేధావులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్రాభివృద్ధికి ఇతోధిక సాయం చేస్తామని కేంద్రం హామీ ఇవ్వడమే కాక రాజధాని అమరావతి నిర్మాణానికి చేయూతనివ్వడంపై ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఎన్నికలకు ముందే చంద్రబాబు ప్రకాశం జిల్లాను వెనకబడిన జిల్లాల జాబితాలో చేరుస్తామని హామీ ఇచ్చారని, ఢిల్లీ పర్యటనలో కేంద్ర పెద్దలకు ఇదే విషయం చెప్పి ఒప్పించారని మంత్రి గొట్టిపాటి రవికుమార్ తెలిపారు. బడ్జెట్లో ప్రకాశం జిల్లాకు ప్రాధాన్యం దక్కడం శుభసూచికమన్నారు. మంత్రులు గొట్టిపాటి రవి, డోలా బాలవీరాంజనేయ స్వామి చంద్రబాబును కలిసి కృతజ్ఞతలు తెలిపారు.
చంద్రబాబు నాయుడు గారు మా జిల్లా వచ్చినప్పుడు ఎలక్షన్ క్యాంపెయిన్లో భాగంగా ప్రకాశం జిల్లా వెనకబడిన జిల్లాల జాబితాలో లేదు, ఓన్లీ ఉత్తరాంధ్రలో ఉన్న జిల్లాల్లో జిల్లాలు అట్లానే రాయలసీమ జిల్లాలు మాత్రమే ఉండే. ప్రకాశం జిల్లాను కూడా ఆ తరహాలో తీసుకుంటే కనుక కొద్దిగా వెనకబాటు తగ్గిపోయింది, మాకు కూడా కొద్దిగా నిధులు వస్తాయి, మా ప్రాంతాన్ని కూడా కొద్దిగా అభివృద్ధి చేసుకునే అవకాశం ఉండిద్ది అని చెప్పి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొస్తే ఇమీడియట్గా దాన్ని కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ఇక్కడి నుంచి లెటర్ రాపిచ్చి బడ్జెట్లో పెట్టడం చాలా శుభ పరిణామం.
బీజేపీ మాట ఇచ్చినట్లే అమరావతికి సాయం అందించిందని ఆ పార్టీ ఎమ్మెల్యే సుజనా చౌదరి అన్నారు. గత ప్రభుత్వ విధ్వంసం నుంచి రాష్ట్రంలో అభివృద్ధి వైపు అడుగులు పడుతున్నాయని మాజీ మంత్రి కామినేని శ్రీనివాస్ అన్నారు. కేంద్రం ప్రవేశపెట్టిన బడ్జెట్పై కర్నూలు ఎంపీ నాగరాజు సంతృప్తి వ్యక్తం చేశారు. చంద్రబాబు చూపిన చొరవ వల్లే ఏపీపై కేంద్రం వరాలు కురిపించిందన్నారు. అమరావతికి కేంద్రం సాయం చేయడాన్ని సీపీఐ స్వాగతించింది. పోలవరం నిర్వాసితులకు త్వరగా న్యాయం చేయాలని ఆ పార్టీ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ కోరారు. బడ్జెట్లో ఏపీకి తగిన ప్రాధాన్యత ఇవ్వడంపై జనసేన స్వాగతించింది.
కేంద్ర బడ్జెట్లో మన రాష్ట్రానికి అమరావతి విషయంలో కానివ్వండి, పోలవరం విషయంలో కానివ్వండి, ఉపాధి కల్పించే విధంగా వాళ్ళు తీసుకున్న కొన్ని నిర్ణయాలు కానివ్వండి, ఖచ్చితంగా ఒక బంగారు భవిష్యత్తు ఉండే విధంగా చంద్రబాబు నాయుడు గారి ద్వారా నరేంద్ర మోడీ గారు తీసుకున్న నిర్ణయాల్ని జనసేన పార్టీ మనస్ఫూర్తిగా ఈ కేంద్ర బడ్జెట్ని అభినందిస్తోంది, ఆహ్వానిస్తోంది.
పారిశ్రామిక కారిడార్లకు సాయంతో పాటు వెనుకబడిన జిల్లాల్ని ఆదుకునేలా కేంద్రం బడ్జెట్లో కేటాయింపులు చేయడంపై పారిశ్రామికవేత్తలు హర్షం వ్యక్తం చేశారు. రాష్ట్రానికి మరిన్ని పరిశ్రమలు తరలివచ్చే అవకాశముందన్నారు. కేంద్ర బడ్జెట్ను ఏపీ ఛాంబర్ ఆఫ్ కామర్స్ స్వాగతించింది. కొప్పర్తి, ఓర్వకల్లు పారిశ్రామిక నోడ్ల అభివృద్ధితో పారిశ్రామికంగా రాష్ట్రం పరుగులు పెట్టనుందన్నారు. వెనుకబడిన ఉత్తరాంధ్రకు నిధులు, విశాఖ చెన్నై కారిడార్కు ప్రత్యేక సాయం ప్రకటించడం పట్ల విశాఖ సీఐఐ ప్రతినిధులు సంతోషం వ్యక్తం చేశారు.
ఈ కొప్పర్తి కానీ ఓర్వకల్లు నోట్స్ని కంప్లీట్గా మేము టేకప్ చేస్తామని చెప్పడం, ఈ క్యాపిటల్కి డెవలప్మెంట్కి సంబంధించిన క్లారిటీ తీసుకురావడంతో పాటు ఒక పదిహేను వేల కోట్ల రూపాయలు ఈ సంవత్సరం ఫండింగ్గా ఏర్పాటు చేస్తామని, జీవనాధారమైన మనకి పోలవరం ప్రాజెక్టు రాష్ట్రానికి జీవ వెన్నెముక లాంటిది అది. అట్లాంటి ప్రాజెక్టుని పూర్తిగా మేము కంప్లీట్ చేయడానికి సహకారం అందిస్తామని చెప్పి అనౌన్స్ చేయడం జరిగింది. ఓవరాల్గా కనుక చూస్తే ఈ బడ్జెట్ని స్వాగతిస్తున్నాం.
సో డెఫినెట్గా it is a very very welcoming budget. Twenty ఇరవై లక్షల కోట్లు, whether it is other infrastructure, housing, ఇరవై లక్షల కోట్లు అనేటప్పటికి మీకు అంత మనీ మార్కెట్లోకి వస్తే the whole industry will, ఇటు ఆంధ్రప్రదేశ్ కాదు దేశమంతా ఇండస్ట్రీ బాగా అభివృద్ధి చెందుతుందని నాకు.